అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మంది షేర్ అవుతుంది. తిరువూరు నియోజకవర్గం కొలికపూడి శ్రీనివాసరావు, సో అక్కడ ఎంపీ అయినటువంటి కేశినేని చిన్ని వర్సెస్ వారు అనేది ఇప్పట్లో తగ్గేటట్టుగా కనిపిస్తలేదు. ఎందుకంటే రోజుకు ఒక కొత్త విషయాన్ని కొలికపూడి శ్రీనివాసరావు గారు బయట పెడతా ఉన్నారు. ఒక రోజేమో నేను ఎన్నికల సమయంలో ఐదు కోట్లు బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేశానని చెప్పేసి బ్యాంక్ స్టేట్మెంట్ చూపించడం, సో కొన్ని వెంచర్లు వేసిన దగ్గర ఆయన ఇల్లులు కట్టిస్తానని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఆ డబ్బులు కూడా తిరిగి ఇవ్వలేనటువంటి కేశినేని చిన్ని అని చెప్పేసి ఇవన్నీ ఆయన మీద ఆయన చెప్తూ ఉన్నటువంటి విషయాలు. సో ఎట్టకేలకైతే హైదరాబాద్లో బాధ్యతలు ఎవరైనా ఉంటే మీరు రండి అని చెప్పేసి కొలికపూడి శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే హైదరాబాద్లో ఈరోజు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది సోషల్ మీడియాలో. కేశినేని చిన్ని బాధితులు అని చెప్పేసి కొంతమంది అక్కడ రోడ్డు ఎక్కడం ఇవన్నీ కూడా కొన్ని సోషల్ మీడియాలో కనబడుతూ ఉన్నాయి. సో ఏంటంటే అది వాస్తవం ఏంటనేది ఇంకా పూర్తిగా ఎవరికి తెలీదు. సో అది ఓన్లీ ఒక పోస్ట్గానే రావడం జరిగింది. సో ఎట్టకేలకి ఈ విషయం మీద అయితే చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా, చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే విదేశాల్లో ఉన్నారు, సో సింగపూర్లోనూ ఎక్కడో ఉన్నారు అనుకుంటా. సో ఆయన వరకు విషయం వెళ్ళింది. ఎవరైతే పల్లా శ్రీనివాసరావు గారు ఉన్నారో ఆయన ద్వారాగా సింగపూర్కి ఆ విషయం చేరుకోవడం జరిగిందంట. సో మీకు ఇలా జరుగుతుందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు చేరింది ఖచ్చితంగా. అయితే నేను ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడేస్తానని చెప్పేసి పల్లా శ్రీనివాసరావు గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఏమీ పిలిపి చెప్పవసరం లేదు, నేను వచ్చినప్పుడే నేనే చూసుకుంటానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా వాళ్ళ పార్టీ లోంచి కొన్ని న్యూస్ అయితే బయటకు రావడం జరిగింది. వాళ్ళ పార్టీ సోషల్ మీడియా నుంచి కానివ్వండి, వాళ్ళ పార్టీ నాయకుల దగ్గర నుంచి ఇదంతా కూడా రావడం జరిగింది. అయితే ఎవరైతే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఉన్నారో ఎమ్మెల్యే, ఆయన పార్టీ దగ్గర నుంచి కూడా అనేక వివాదాల్లో చిక్కుకొని ఉన్నాడు ఆయన. సో చిక్కుకొని ఉండడం అంటే కొన్ని కొన్ని అక్కడ ఎంపీపీ బిల్డింగ్ కూలగొట్టడం కానివ్వండి, ఇంకా చాలా విషయాలు ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, ఎమ్మెల్యే క్యాండిడేట్ కింద రిజైన్ చేయాలి, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలంటే అనేక సార్లు అనేక వివాదాల్లో చుట్టుకున్నటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారు. మరి ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి సోషల్ మీడియాలో చర్చ ఏంటంటే ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పేసి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున అయితే వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నేతలు వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. అయితే ఇక్కడ ఏంటంటే ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా లేకపోతే ఇది చేస్తారా ఇదంతా కాదు. ఇక్కడ ఏంటంటే ఒక ఎంపీ మీద చేసినటువంటి ఆరోపణలు ఏంటి, నేను ఎన్నికల సమయంలో ఆయనకు ఐదు కోట్లు ఇచ్చాను, ఆయన కొంతమందిని మోసం చేశాడు అని ఇవన్నీ చెప్పుకొస్తా ఉన్నాడు. సో చిన్ని గారి వర్షన్ ఏంటంటే నేను తిరువూరు నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలు చేశాను, ఇవన్నీ చేశానని చెప్పడం జరిగింది. సో అలాగే ఇంకొక విషయం ఏంటంటే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆయన నియోజకవర్గంలో కేశినేని చిన్ని గారి మనుషులు గంజాయిని అమ్మేస్తా ఉన్నారని చెప్పేసి ఆయన మీద పెద్ద ఎలిగేషన్ చేయడం జరిగింది. సో మరి నిజంగా ఏంటంటే గంజాయిని అరగడతాం, డ్రగ్స్ అరగడతాం అని చెప్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి వాళ్ళ ఎంపీ ద్వారా కానీ మా నియోజకవర్గంలో కొలికపూడి శ్రీనివాసరావు గారి నియోజకవర్గంలో ఇలా గంజాయి అమ్మేస్తా ఉన్నారని ఎలిగేషన్ వాళ్ళ ఎమ్మెల్యే చేసినందుకు మరి అసలు నిజంగా మరి ఇవన్నీ కూడా ప్రజలకు ఏమి వివరణిస్తారో చూడగలగాలి. సో లాస్ట్గా ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే ఎన్నికల్లో నేను ఐదు కోట్లు కేశినేని చిన్ని గారికి బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేశాను, సో అది మా మిత్రుల ద్వారా మేము సమకూర్చి ఆయనకు పంపించడం జరిగిందని చెప్పేసి కొలికపూడి శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగింది. సో నిజంగా ఏంటంటే ఆ నియోజకవర్గ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉంటారో ఆయన ఖచ్చితంగా ఇప్పుడు కేసు వేస్తే ఏం జరుగుతుందంటే ఆ ఎన్నిక అనేది రద్దు అవుతుంది. సో అది ఎందుకంటే కేవలం ఒక ఎన్నికల సమయంలో ఎన్నికల అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు దాంట్లో అన్ని స్పష్టంగా ఉంటాయి. సో మీరు ఒక నియోజకవర్గంలో ఎంతవరకు డబ్బు ఖర్చు పెట్టాలి, సో ఎంపీ పార్లమెంట్లో ఎంత ఖర్చు పెట్టాలని చెప్పేసి దాదాపుగా నాకు తెలిసి అయితే ఎంపీకి అయితే ఒక తొంభై నుంచి తొంభై ఎనభై లక్షల వరకు ఖర్చు పెట్టాలి. కేవలం ఏంటంటే ఏవైతే వెహికల్స్ వాడతారో వాటికి పెట్రోల్ కానివ్వండి, ఆటోస్కి ప్రచారానికి ఉపయోగించుకున్నటువంటి ఈ భోజనాలకి ఇవన్నీ సంబంధించినటువంటి ఖర్చులు అయితే కోటి రూపాయలు దాటి ఉండకూడదు. అలాగే ఎమ్మెల్యేకి ముప్పై నుంచి నలభై లక్షల లోపే ఉంటుంది. సో మరి ఇది ఒక తిరువూరులో జరిగినటువంటి ఎన్నిక ప్రజాస్వామ్యానికి పూర్తి విరుద్ధంగా వీళ్ళు వీళ్ళు చేసుకున్నటువంటి ఆరోపణల ద్వారా కానీ ఆ ఎన్నికని రద్దు చేసే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఎందుకంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే తిరువూరు నియోజకవర్గానికి ఆపోజిట్గా అదే కొలికపూడి శ్రీనివాసరావు గారికి ఎవరైతే ఆపోజిట్గా నిలబడ్డారో మరి వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా కోర్టులో కేసేస్తే ఏమన్నా వాళ్ళకి ఆ ఎన్నికని రద్దు అయ్యి ఖచ్చితంగా తిరువూరు నియోజకవర్గంలో బై ఎలక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అప్పటి వరకు ఎందుకంటే ఉండరు కానీ చంద్రబాబు నాయుడు గారు రాగానే ఆ తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారిని ఖచ్చితంగా పార్టీ చేసి సస్పెండ్ చేస్తారని చెప్పేసి ప్రచారం అయితే గట్టిగానే నడుస్తుంది. సో మరి దీన్ని ఏంటంటే ఆల్రెడీ ఇది ఏదైతే ఐదు కోట్లు ఇచ్చాడనే విషయాన్ని అది సోషల్ మీడియాలోనే ఎక్కడో చెప్పిన మాట కాదు. కేవలం తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారు బ్యాంక్ స్టేట్మెంట్ కూడా ఏదైతే ఏబిఎన్ ఛానల్లో కూర్చొని ఆయన చూపించడం జరిగింది. సో మరి దీని మీద ఎన్నికల కమిషన్ కానివ్వండి, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవతల పక్కన నుంచి ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా కానీ దీని మీద ఫైట్ చేస్తే ఖచ్చితంగా దీని మీద మరి కోర్టులో ఏ విధంగా ఫైట్ చేసి ఈ ఎన్నికనైతే రద్దు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతుంది. సో ఎన్నికల మేనిఫెస్టో ఏం చెప్తా ఉంది, దాని రూల్స్ని ఎవరు అతిక్రమించినా సరే ఖచ్చితంగా ఆ ఎన్నిక అనేది రద్దు అవుతుందని చెప్పేసి ఆ ఎన్నికల మేనిఫెస్టో ఎన్నికల అపాయింట్మెంట్ అయితే మనకి చూపిస్తూ ఉంటుంది.